Welcome to MAARPU T V. పూర్తిగా మోసపోయామంటున్న ఉద్యోగులు. ఐఆర్ లేదు, పీఆర్సీ ఊసే లేదు. ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడు వెంకటరామరెడ్డి కూటమి పాలనలో ఉద్యోగులు పూర్తిగా మోసపోయారని, వారికి ఇచ్చిన తొమ్మిది హామీల్లో ఒకటి కూడా అమలు చేయలేదని ఆయన అన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడు, రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకటరామరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు అధికారం చేపట్టిన తర్వాత ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు ఒకసారి కూడా జాయింట్ స్టాఫ్ కమిషన్ కౌన్సిల్ ఆ, సమావేశం నిర్వహించలేదని అన్నారు. అలాగే సచివాలయ ఉద్యోగస్తులను వాలంటీర్ల మాదిరిగా ఇంటింటికి తిప్పుతూ పనిచేస్తున్నారని, ఆ, ఇంత పని చేయించుకొని ఐవీఆర్ఎస్ సర్వే పేరుతో ఘోరంగా అవమానిస్తున్నారని ఆయన తెలిపారు. సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని సమీక్షించి అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి కనీసం దాని గురించి ఆలోచన కూడా చేయలేదన్నారు. మెరుగైన హెచ్ఆర్సీ ఇస్తామని చెప్పి ఇంతవరకు ఏమీ చేయలేదని, గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్ రాజీనామా చేసిన స్థానంలో కొత్త పీఆర్సీ ఇంతవరకు నియమించలేదని ఆయన అన్నారు. ఒకటో తారీఖున జీతాలు ఇస్తామని చెప్పి ఇప్పటివరకు ఇవ్వడం లేదని, ఉద్యోగులు ఇవ్వాల్సిన ఇరవై రెండు వేల బకాయిలను కూడా పట్టించుకోవడం లేదన్నారు. త్వరలో ఈ సమస్య.